ఏలూరు నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యే బడేటి చంటి నాయకత్వంలో కష్టపడి పనిచేస్తామని నూతనంగా ఎన్నికైన డిప్యూటీ మేయర్లు ప్రకటించారు. ఏలూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో కోలాహలం మధ్య డిప్యూటీ మేయర్లుగా పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గా భవానీల ఎన్నిక జరిగింది. కార్పొరేషన్లో ఎన్నికల హడావిడిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
Eluru Corporation లో రెండు డిప్యూటీ మేయర్లు కూడా తెలుగుదేశం ఖాతాలో పడింది. డిప్యూటీ కార్పొరేటర్గా అటు దుర్గా భవానీ, మరోవైపు పప్పు ఉమామహేశ్వరరావు ఎన్నికయ్యారు. ప్రస్తుతం కోలాహలంగా ఈ ఎంపిక ప్రక్రియ కూడా పూర్తయిందని కూడా చెప్పుకోవచ్చు. అందరూ వచ్చి వారికి శుభాకాంక్షలు తెలియజేసిన పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం డిప్యూటీ మేయర్ పప్పు ఉమామహేశ్వరరావు కూడా మనతో ఉన్నారు. సార్, డిప్యూటీ మేయర్ అయ్యారు, వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చారు, ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది?
ముందుగా ఏలూరు ఏలూరు నగర ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మన డైనమిక్ ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య గారు నాకు డిప్యూటీ మేయర్గా పదవినిచ్చి ఆయన ఆయనకి ఇచ్చినందుకు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే వారి బాటలో మేము ఏలూరుని ప్రగతి పదంలో నడిపించడానికి వారితో పాటు మేము కూడా మా వంతు సహకారాలు అందిస్తామని తెలియపరుస్తున్నాము. అలాగే ఏలూరు నగరానికి నగర మేయర్ గారు నూర్జహాన్ పెదబాబు గారు కూడా ఏలూరుని ప్రగతి పదంలో పరుగులు పెట్టిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. వారి హయాంలో మేము కూడా వారితో పాటు ప్రయా ప్రయాణిస్తూ డిప్యూటీ మేయర్గా పనిచేయడం అనేది మాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఇక నుంచి వారితో పాటు మేము కూడా ఏలూరుని సుందరంగా తీర్చిదిద్దడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. ఈ అవకాశం
మీరు గతంలో వైఎస్ఆర్ పార్టీ కార్పొరేటర్గా ఉన్నప్పుడు కూడా కార్పొరేషన్లో అవినీతి జరుగుతుందనే ఆరోపణలు కూడా చేసి పార్టీ నుంచి బయటకు వచ్చారు. ఇప్పుడు అవన్నీ ఎలా చక్కదిద్దబోతున్నారు, అభివృద్ధి ఎలా చేయబోతున్నారు?
ఇప్పుడు అట్లాంటి గతంలో చాలా అవకతవకలు తగిన మాట వాస్తవం. ఇప్పుడు అన్ని ప్రగతి పదంలోనే నడుస్తున్నాయి. మీరు ఎక్కడ చూసినా కానీ అంతా సుందరంగానే తీర్చిదిద్దుతున్నారు. వారితో పాటు మేము వారికి సహకరిస్తూ మేము కూడా అవినీతి అనేది లేకుండా చూడటానికి మేము మా వంతు స ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము.
అంటే దాదాపు వైసీపీ కార్పొరేటర్లు అత్యధికంగా ఉన్న స్థాయి నుంచి టీడీపీ వశమైంది. ఈరోజు Eluru Corporation మేయర్ కానీ డిప్యూటీ మేయర్లు కానీ టీడీపీ వారే గెలుపొందిన పరిస్థితి కూడా ఉంది కదా, ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? ఏకగ్రీవంగా ఈ ఎన్నిక జరిగింది, ఎలా ఉండబోతుంది?
ఇక నుంచి ఇక్కడ ఈ పరిపాలన బాగుందనే అందరూ కూడా ఏలూరు ప్రజలందరూ బాగా ఇష్టపడుతున్నారు. ఈ ప్ర ఈ పరిపాలన బాగుంటుందనే ఉద్దేశంతోనే అరవై మూడు వేల మెజార్టీతో కూడా వారిని గెలిపించారు. అదే ఈ రోజున అదే అరవై మూడు వేల మెజార్టీ అనేది ఏ రోజున కూడా వారికి తగ్గకుండా ఏలూరుని ప్రగతి పదంలో నడిపిస్తానికే మేము అందరం కూడా కృషి చేస్తాము. వా వారి వెంటే ఉంటాం. మేము కూడా ఎమ్మెల్యే గారి వెనకాతలే మేము కూడా ఉండి వారితోనే పనిచేస్తామని తెలియపరుస్తున్నాము.
అలా చూస్తున్నాం కదా, ఈరోజు కార్పొరేటర్లు అందరూ కూడా వచ్చి అటు అలాగే అభిమానులు కూడా వచ్చి ఈ ప్రక్రియలో పాల్గొని అటు ఏదైతే డిప్యూటీ మేయర్లుగా ఎన్నికైనటువంటి దుర్గాభవానికి కానీ అలాగే ఇక్కడ ఉన్నటువంటి మరొక డిప్యూటీ మేయర్ వరకు కూడా పూర్తి శుభాకాంక్షలు తెలియజేస్తున్న పరిస్థితి కూడా ఉంది. రెండు డిప్యూటీ మేయర్లు కూడా తెలుగుదేశం పార్టీ ఖాతాలో పడడంతో ప్రస్తుతం టీడీపీ తమ్ముళ్ళు అయితే ఫుల్ జోష్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ టీడీపీ నేతలందరూ కూడా వచ్చారు. ప్రస్తుతం వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఎన్నిక జరిగింది, ఏ విధంగా
ఏలు ఏలూరు మున్సిపాలిటీలో ఏకగ్రీవంగా ఎన్నిక జరిగిందంటే అది బడేటి చంటి గారు ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఆయన సమర్థత వల్ల ఈ రోజున ఇంత ఏలూరులో ఇంత ప్రశాంతంగా ఎన్నికయ్యింది. దానికి తోడు మా మేయర్ గారు మాకు సపోర్ట్ చేయడం కానీ, తోటి పాలక మండలి కార్పొరేటర్స్ కానీ మాకు సపోర్ట్ చేయడం వల్ల ఇంత ప్రశాంతంగా ఎన్నిక జరిగింది.
అంటే తెలుగుదేశం నుంచి ముగ్గురు మాత్రమే గతంలో ఎన్నికల్లో గెలుపొందినప్పుడు ఈ రోజు పూర్తిగా టీడీపీ ఆధిక్యంలోకి వచ్చింది. ఎలా ఉండబోతుంది ఏలూరు నగర అభివృద్ధి?
అది మేము చెప్పడం కాదు, జనాలు తెలుసుకుంటున్నారు. ఆ రోజున ఉన్న రాక్షస పరిపాలన ఎలాగుందో పబ్లిక్ తెలుసుకున్నారు. ఈ రోజుల్లో గుంతలు లేని రోడ్డు ప్రజెంటు, అలాగే సూపర్ సిక్స్లో మూడు పథకాలు అయినాయి, ఇంకో రెండు మూడు నెలలు పోతే అవి కూడా వస్తాయి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కలగన్నారో, ఏదైతే జనాల దగ్గరికి వెళ్ళి చెప్పారో అదే విధానంగా పరిపాలన సాగుతుంది. దానికి మించి మా అన్న, మా ఆరాధ్య దైవం బడేటి రాధాకృష్ణయ్య గారు శ్రమ కనివిని ఎరగని వింత. పొద్దున్న ఆరు గంటలుగా నుంచి తొమ్మిదింటి దాకా కష్టపడుతున్నారు. మళ్ళీ తొమ్మిదింటిగా నుంచి పదింటికి వచ్చి పదింటి దాకా జనాల నుంచి మళ్ళీ ఆఫీస్ దగ్గరకు వచ్చి అనేకమైన కార్యక్రమాలకి వెళ్తూ మళ్ళీ రెండింటికి ఇంటికి వెళ్తే మళ్ళీ నాలుగింటికి కూడా జనాల్లో అందుబాటులో ఉంటున్నారు. మరి అదే కదా మనకు కావాల్సింది. సామాన్యుడు కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సమస్యలు చెప్పుకునేటట్లు చేసుకొచ్చారు. అదే ఈ రోజు కూడా ఇక్కడ ఈ మున్సిపాలిటీలో కూడా ఎంత ప్రశాంతంగా జరిగిందంటే మా ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, అలాగే మా మేయర్ గారు కూడా కలిసి వచ్చి మా పాలక మండలి కూడా అందరూ కలిసి రావడం వల్ల ఇంత ప్రశాంతంగా జరిగింది. ఏలూరుని ఇంకా ఎంతకంటే డెవలప్మెంట్ చేస్తామని ఆ డెవలప్మెంట్కి మేయర్ గారికి కానీ పాలక మండలికి సహకారంతో కానీ ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో కానీ నడుస్తామని మేము అందరూ కూడా సలహా సూచనలతో తీసుకుంటున్నాం.
ఇప్పుడు మీరు చెప్పండి, ఏలూరు మేయర్ మహిళ, ఏలూరు డిప్యూటీ మేయర్ కూడా మహిళగా, మహిళలకు మంచి అవకాశం వచ్చింది అనుకోవచ్చు. కూటమిలో ఎలా ఉండబోతుంది పరిపాలన?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మా ఎమ్మెల్యే గారు బడేటి రాధాకృష్ణయ్య గారికి శిరసు వంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రైట్, అది చూస్తున్నాం కదా, ఈరోజు కోలాహలంగా ఈ ప్రక్రియ అనేది కూడా పూర్తయింది. వారంతా కూడా ఒకటే చెప్తున్నారు, ఏలూరు అభివృద్ధికి తామంతా కూడా కట్టుబడి పనిచేస్తాం. ఏలూరుకు సంబంధించినటువంటి పరిపాలన అంతా కూడా కూటమి అధికారంలో ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా అభివృద్ధి పథంలో తాము ముందుకు వెళ్తామంటూ కూడా డిప్యూటీ మేయర్లు స్పష్టం చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ మధుతో Bhargav, inews, Eluru corporation నుంచి.